Hi friends, welcome back to Dolls Vlogs. ఇప్పుడు మేము ఒక వంట చేయబోతున్నాం. పేరు తెలీదు, ఏం తెలీదు, బట్ చేస్తున్నాము. స్టార్ట్ అయితే చేయబోతున్నాము. చూడండి తప్పకుండా ఫుల్ వీడియో చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయండి.
స్టార్ట్ చేద్దాం.
Bye bye.
just మేమిద్దరం దీన్ని ఇట్లా చేస్తారా, ఇట్లా చేస్తారా?
చూపిస్తా. ఇది ఉంది కదా, ఇట్లా తీకు,
చేస్తాను.
నేను చూపిస్తా. ఇలా ఇట్లా.
అట్లనా? Okay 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 okay, చాలు చాలు, నేను చేసుకుంటా.
okay. అసలు ఏం స్నాక్ ఇది?
ఏమంటాం,
ఆలు కట్లెట్.
ఆలు కట్లెట్ కాదు, sandwich and French fries.
ఏం స్నాక్ చేస్తున్నామో కూడా మనం తెలియకుండా మనం చేస్తున్నాం ఈరోజు. ఫస్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ చేద్దాం, సరేనా?
French fries okay,
okay, fryer తీసుకున్నాము. ఫ్రైయర్ ఉంది కదా, ఫ్రైయర్లో ఫస్ట్ దా నువ్వే చేయరా దగ్గర, మెల్లగా ఇవన్నీ పడేయకు, సరేనా?
రా వస్తున్నా. ఓకే,
దగ్గర ఇట్రా కూర్చో,
దీన్ని ఎక్కడ పెట్టాలి?
తీసుకో, కొన్ని తీసుకో దీంట్లో.
చల్లగానే.
చాలా
ఇంకా
ఇంకొంచెం చల్లగా ఉంది.
ఇంకా నువ్వు చేయమని గ్లోవ్స్ కావాలంటే తెచ్చుకుంటా.
దీనికి ఆయిల్ అవసరం లేదు, కొంచెం కారం వేద్దాం. అయ్యో,
నేను సాల్ట్ చేస్తా,
కొంచెం వేయాలి
1 టీ స్పూన్.
అంతే. ఆయిల్ని మన ఇష్టం వేయచ్చు.
ఫ్రెండ్స్ ఎంత చల్లగా ఉందో చూడండి. My goodness mummy, గడ్డలాగా అయిపోయింది.
కొంచెం ఆయిల్ వేస్తాను, ఒకే ఒక డ్రాప్, ఎక్కువ అవసరం లేదు, సరేనా?
నేను దానికి వచ్చా అతలే.
వేయి వేయి కొంచెం, చాలు చాలు చాలు.
చల్లగా ఉంది.
బాగా టాస్ చేద్దాం.
అంటే ఎగ్ దాని లోపల పెట్టి ఇట్లా చేస్తుంది.
ఓకే, ఇప్పుడు దీంట్లో పెట్టేద్దాం ఫ్రైయర్లో.
మేము అట్లా యూస్ చేస్తాం, చూపిస్తాం. పట్టుకోరా, హెల్ప్ కావాలా మమ్మీ?
అవసరం ఓకే, 15 సెకండ్స్ పెట్టాను, సరేనా?
Okay, 15 minutes.
15 minutes, sorry. మనం స్నాక్స్ స్టార్ట్ చేద్దాం.
ఓకే,
బ్యాక్ చేద్దాం. తాకిందా?
నేను ఏం తాకలేదు.
క్యారెట్ కట్ చేసుకుందాము.
నేను ఫ్రెండ్స్ మీకు చూస్తే నేనే కట్ చేశాను.
ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకొని రా, కొంచెం కడుగుదాం. ఫస్ట్ అయితే ఆనియన్స్ ఇవి క్లీన్ చేద్దాం. చాలు చాలు.
ఓకే,
ఓకే, ఇప్పుడు కటింగ్ చేసుకుందాం.
చూడండి డర్టీగా ఉన్న ఫ్రెండ్స్ వాటర్
అది డర్టీ కాదు, కారం.
కాదు. ఓ
చెప్పు, మీ స్కూల్లో ఏమేమైంది ఈరోజు?
ఈరోజు మేము లంచ్ తిన్నాము, ఇంకా ఫుడ్ తిన్నాము. తర్వాత ఫస్ట్ మేము వచ్చిన
ఫుడ్ తినడమే కాదు, కొంచెం నేర్చుకోవాలి కూడా, సరేనా?
ఫస్ట్ మేము
ఫుడ్ తినాలి ప్లస్ నేర్చుకోవాలి. ఏమి?
ఓకే మమ్మీ, నీకు తెలుసా, మేము ఫస్ట్ మేము ఇంటికి వెళ్ళినాక ఇంతగా చెప్తున్నా. ఫస్ట్ మేము వచ్చేటప్పుడు కాదు, నేను అక్కడ వచ్చినప్పుడు నేను స్కూల్లో అప్పుడు మేము టీచర్ ఏం కేర్ చేయలేదు because
okay, carrot cut చేసాము, ఆనియన్స్ చేసాము, ఇంకా క్యాబేజ్ చేస్తున్నా.
cabbage.
Beans అయితే లేదు, అయిపోయింది. ఓకే, కొంచెమే వేసుకుందాం క్యాబేజ్, ఎక్కువ అవసరం లేదు. ఓకే,
Okay చాలు
చాలా
చాలు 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 అయిపోయింది.
బాయిల్డ్. అది ఇది కొంచెం మెత్తగా చేసుకుందాం, స్మాష్ చేద్దాం. అది ఇక్కడ ప్లేట్ ఇవ్వ. ఆలుగడ్డని మెత్తగా చేసుకుందాం సార్ ఫస్ట్.
ఇప్పుడు ఇది ఉంది కదా ఫ్రెండ్స్, మేము ఇట్లా ముంచుతూ ఉండాలి దాన్ని సాఫ్ట్ చేయాలని. దీంట్లో చేయమమ్మాయి, మొత్తం స్ట్రెంత్ యూస్ చేయాలి దాని మీద.
ఉందా పెట్టి చేద్దాం.
చేయొచ్చు నీకు.
చెయ్యి.
ఇప్పుడు రెస్ట్ నువ్వు ఇది.
ఏంటి మమ్మీ ఇది? ఉప్మానా?
ఇప్పుడు ఇవన్నీ దీంట్లో వేసుకుందాం.
వావ్, సాలెడ్ లాగా ఉంది, ఆలుగడ్డ సాలెడ్.
సాల్ట్ ఎక్కడుంది చూడు.
సాల్ట్ అక్కడ.
ఎయ్ కొంచెం.
ఇంతనా?
వెయ్యి, ఏం కాదు
ఇంకా కొంచెం ఎలా
వెయ్యి.
నీ మీద పడుతుంది మమ్మీ, దాని మీద పడకు. ఎక్స్పర్ట్ మమ్మీ నువ్వు ఇంట్లో.
ఎక్స్పర్ట్ ఏం కాదు కానీ మనం రోజు చేస్తున్న కొద్దీ మనకు వచ్చేస్తుంది.
ఎక్స్పర్ట్ అంటే కాదు తెలుసు
లేదనుకో మనకు రాదు రాదు అంటే రానే రా.
రాదు.
ట్రై అయితే చేద్దాం, బాగుంటే తిందాం.
సక్సెసా అన్సక్సెసా చూడాలి.
సక్సెస్ అయినా అవ్వకపోయినా తినేయడమే, ఎందుకంటే అన్నీ ఇక్కడ తినే వస్తువులే ఉన్నాయి కదా, ఎందుకు పడేయడం కదా.
అవును, ఎస్,
కొంచెం కారం కూడా వేసుకుందామా?
ఇద్దాం.
Variety food.
Friends, మీకు తెలిస్తే మేమే ఈ రెసిపీని ఫైండ్ చేసుకున్నాం. మేమే ఈ రెసిపీని మేము థింక్ చేస్తూ ఉన్నాం మేము ఇది అట్లా చేయాలో. సో తర్వాత మాకు ఒక ఐడియా వచ్చింది, చేసాము.
స్టవ్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ పోయాలి ఇక్కడ బాండిలో, సరేనా?
ఓకే
హీట్ అవ్వని, ఆయిల్ హీట్ అయిన తర్వాత చేద్దాం. ఓకే,
ఓకే ఫ్రెండ్స్, నేను మర్చిపోయినాం ఏం చేస్తాము ఈరోజు. మేము శాండ్విచ్ ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నాం. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ కుకింగ్ అవుతుంది దాని లోపల. ఇంకా మేము ఇప్పుడు సాలెడ్లో సాలెడ్ చీజ్ బాల్సా?
చీజ్ బాల్స్ అనుకో,
చీజ్ బాల్స్ ఏమో. నేను అప్పుడు చెప్పిన కదా ఇదేంటో. ఏంటి మమ్మీ ఇది?
Bread crumbs.
Bread crumbs. Wow, ఇది బ్రెడ్ క్రమ్స్ అంటారంట. ఇప్పుడు మేము ఈ బ్రెడ్ క్రమ్స్లో మేము డిప్ చేసుకుంటున్నాం. అప్పుడు మంచిగా ఫ్రై అవుతాడో, లేకుంటే బుస్సు ఒక బ్రెడ్ లాగా అయిపోతుంది.
చూద్దాం ఎట్లా వస్తుంది.
రేపేం చేద్దాం కుకింగ్?
ఏం చేద్దాం?
ఈజీవే చెప్పు నాకు, సరేనా?
చికెన్ టిక్కా వద్దు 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 వద్దు.
చికెన్ ఫ్రై చేద్దామా?
చికెన్ ఫ్రై మంచిగా చేద్దాం.
ఓకే. ఇండక్షన్ స్టవ్ కదా, కొంచెం ఆయిల్ లేట్.
నైట్
ఇండక్షన్ స్టవ్ కదా, కొంచెం ఆయిల్ లేట్గా వేడెక్కుతుంది. నీకేమేమి కుకింగ్స్ ఇష్టం చెప్పు?
చికెనా?
చికెన్ బిర్యానీ,
చికెన్ బిర్యానీ, ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ స్నాక్స్ లాగా, ఇంకా అప్పుడు ఇవి చేస్తున్నాం కదా అవి, ఇంకా ఇంకా అంతే నాకు తెలిసింది.
ఇంకా ఇంకా ఇంకా
ఇంకొకటి ఉంది, చీజ్ బాల్స్ తెలుసా? అది ఒకటి ఒక ప్యాకెట్లో ఇలాంటి ఫ్రెంచ్ ఫ్రైస్ ప్యాకెట్లోనే వస్తుంది చీజ్ బాల్స్.
ఆగా.
కూర్చుంటాం.
వావ్, సూపర్ వచ్చాయి చూడు.
<laughs> వావ్, బాగుంది మమ్మీ. ఫ్రెండ్స్, ఇది బ్రెడ్ క్రస్టరా?
తీసుకో ఒకటి
అక్కడ భయం వేస్తుంది మమ్మీ ముట్టుకోవడానికి.
తీసుకో, ఏం కాదు.
ఇక్కడ పెట్టు.
టిష్యూతో ఇస్తా.
Thank you.
బాగుందా? చెక్ చేయి.
చెక్ చేస్తా.
బాగుందా? టేస్ట్ ఉందా?
ఫ్రెండ్స్, మీరు కేర్ఫుల్గా ఉండాలి. ఆర్
బాగుందా టేస్ట్?
చాలా ఫ్రెండ్స్, మీరు కేర్ఫుల్గా ఉండాలి. ఆర్ నాలాగా నా టంగ్ ఇట్లా అయిపోతుంది. మీకు తినాలంటే తినండి, కానీ కేర్ఫుల్గా ఉండాలి. ఆర్ మన టంగ్ చట్నీ అయిపోతుంది.
బాగా నూనె వేడెక్కిపోయింది, ఇప్పుడు వేద్దాం, సరేనా? ఓ సౌండ్ వస్తుంది. ఈ చీజ్ బాల్స్ వేద్దాం. చీజ్ బాల్సా? కాదు, potato balls.
<laughs> Potato cheese balls
Only 3 3 వేద్దాం, సరేనా?
బబుల్ బాత్లోనే.
చూడండి ఫ్రెండ్స్, అట్లా అప్పుడు బిఫోర్ చూడు ఇటు చాలా ఒక ఇలాంటిది ఇది చెప్పిన కదా, ఇట్లా ఉండే కదా ఆ చీజ్ బాల్స్. సో అప్పుడు చూడు ఎంత ఏమంటాం?
అయ్యో ఫ్లాప్ అయిపోయింది, మొత్తం బయటకే వచ్చేస్తుంది స్టఫ్ అంతా. సో మనం వేరే మెథడ్లో ట్రై చేద్దాం, సరేనా? ఓకే, తీసేద్దాం ఇప్పటికైతే. తీసేసి ఇంకొక మెథడ్ ట్రై చేద్దాం
మంచిదే, మనం 2-3 వేసాం కదా, ఆర్ మొత్తం పోతుంది, మళ్ళీ మనం ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి.
కదా. ఇదంతా తీసేసి ఒక ఐడియా వచ్చింది నాకు. ఇప్పుడు వేరేలా ట్రై చేద్దాం. ఆయిల్ అంతా తీసేసా, ఇట్లా ఒక్కొక్కటి చేసుకోవడం బెటర్ ఏమో.
కొంచెమే ఆయిల్ వేసాం, తర్వాత కొంచెం పెద్దగా వేద్దాం, because first పీస్లో ఎంత వేసాం, సో కొంచెం
ఏం కాదులే, ట్రై చేయడంలో తప్పు లేదు కదా. ఇదే ఇందాక వేడి చేసింది పెట్టాం కదా వేడి ఆయిల్, అదే ఇక్కడ వేస్తున్నా. కొంచెమే వేస్తున్నా, ఎక్కువ వేయట్లే, అంటే మళ్ళీ మొత్తం ఇదైపోతుంది, స్టఫ్ అంతా బయటకు వచ్చేస్తుంది.
పోతుంది.
ఇట్లా ట్రై చేస్తే సరిపోతుంది, వడలాగా.
వడ చాలా బాగుంది.
బాగుందా? చాలా టైం పడుతుంది కదా, నూనె వేయాలంటే భయం వేస్తుంది.
Because flop
ఏ బాగానే వస్తుంది, పర్లే.
బాగానే వస్తుంది. ఇంకా చిప్స్ లాగా 1 1.
లైట్గా ఫ్రై అయ్యింది, లైట్గా ఫ్రై అయ్యింది, సరేనా? తీసేద్దాం. అయ్యో ఇది కూడా బ్రేక్ అవుతుంది, అయినా ఏం కాదులే, బాగానే ఉండొచ్చు. ట్రై చేద్దాం. సాస్తో తింటే బాగానే ఉంటుంది
ఓన్లీ టేస్ట్ మంచిగా ఉండాలి కానీ.
కదా.
ట్రై చేయి, ట్రై.
అయ్యా కెచప్తో ఉంది. చాలు చాలు చాలు, కొంచెం ట్రై చేస్తాను. ఓ చాలా చేద్దామా?
Wait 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 wait, so taste చూద్దామా? టేస్ట్ చేద్దామా? తిని చూడు.
చేస్తాను. వేడిగా ఉంది. బాగుంది, బాగానే ఉంది.
బాగుంది టేస్ట్ చేయి. పర్లే.
పర్లే, బాగానే ఉంది కాదు, పర్లే. తింటా ఫ్రెండ్స్, మనం ఇద్దరం తిందామా? చాలా బాగుంది, చాలా బాగుంది, వేడిగా ఉంది.
వేడిగా ఉందా? బాగుంది.
బాగుంది, చాలా పర్లేదు, బాగుంది, పర్లేదు కాదు, బాగుంది.
తీసుకో. బాగుంది కదా?
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చి ఉండదు, అయినా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
ఇంకా వీడియోస్ వస్తే రేపు ఇంకో వీడియో చేస్తాం.
రేపు ఏం వంట అని డిసైడ్ అవుదాం.
సస్పెన్స్.
అది కూడా ఫ్లాప్ అవుతుందో ఏమో.
కానీ మనం బిలీవ్ చేసుకోవాల్సి వస్తుంది.
Bye bye.
Bye bye friends,
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
bye bye.